మొన్న జరిగిన Pahalgam attack అందరూ గుర్తుంది కదా. సో దానికి కారణమైన పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో మన దేశం నుంచి శ్రీలంక పారిపోవడం అయితే జరిగింది కదా. సో వాళ్ళని ఆల్రెడీ వచ్చేసి అక్కడ ఉన్న పోలీసులు అయితే అరెస్ట్ అయితే చేశారు. అలాగే ఈసారి వచ్చేసి మరో ఇరవై తొమ్మిది గంటల్లో పాకిస్తాన్ అటాక్ అయితే జరుగుతుందని మనకైతే ఈ రోజున మన డిఫెన్స్ మినిస్టర్ అయితే అన్నారు. అసలు ఏం జరగబోతుంది, అలాగే మన ఎల్ఓసి దగ్గర ఏ విధంగా అయితే పరిస్థితి ఉంది, అన్ని విషయాలు మనం అయితే పాయింట్ టు పాయింట్ అయితే మాట్లాడదాం కాబట్టి. అలాగే పాకిస్తాన్ టెర్రరిస్టులకు సహకరించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ రోజున పోలీసులు అయితే అరెస్ట్ అయితే చేసిన తర్వాత ఆయన ఎందుకు తప్పించుకొని పారిపోవడం అయితే జరిగింది, ఆ వ్యక్తి ఇప్పుడు ఏమయ్యాడు, అన్ని విషయాలు మనం అయితే మాట్లాడదామండి. మొన్న ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు మన అందరు గుర్తుంది కదా Pahalgam attack. సో మనకి ఎవరైతే హిందువులు అయితే ఉన్నారో హిందువా ముస్లిమ్సా అని మరీ అడిగి మరీ చంపేశారు కదా. మన దేశం నుంచి ఇరవై ఎనిమిది మంది మరణించడం అయితే జరిగింది. సో దానికి కారణమైన పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుంటామని అదే రోజు నుంచి ఇప్పుడు దాకా అయితే పోలీసులు అలాగే మన ఇండియన్ ఆర్మీ వచ్చేసి రెస్క్యూ టీమ్ అయితే ఏదైతే ఉందో అవన్నీ అయితే ట్రై అయితే చేసేయండి. మన కళ్ళు కప్పేసి అక్కడ జమ్మూ కాశ్మీర్ నుంచి ఇక్కడ చెన్నై వరకు అయితే రావడం అయితే జరిగింది. సో చెన్నై ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి U L one double two Sri Lanka airlines ఏదైతే ఉందో దానికి వచ్చేసి వాళ్ళైతే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకుని శ్రీలంక అయితే పారిపోవడం అయితే జరిగింది. అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళకైతే అనుమానంగా తిరుగుతున్నారని అక్కడ వాళ్ళైతే అరెస్ట్ అయితే చేశారు. దాని తర్వాత మన ఇండియన్ ఎంబసీ ఏదైతే ఉందో వాళ్ళకైతే వాళ్ళకైతే కాంటాక్ట్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో అప్పుడు వచ్చేసి వాళ్ళైతే అరెస్ట్ అయితే చేశారు. సో ఇప్పుడు దాకా ఈ విధంగా ఈ కథ ఇక్కడ దాకా పెట్టేద్దాం. సో పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో మన దేశానికి వచ్చిన తర్వాత వాళ్ళకి సహకరించిన వ్యక్తి గురించి అయితే మాట్లాడదాం. సో ఈ వ్యక్తి ఎవరో కాదు, ఆయన కూడా ఒక ముస్లిమానే. సో జమ్మూలో అయితే ఈ వ్యక్తి అయితే ఉంటాడు. సో పేరైతే వద్దు. ఈ వ్యక్తి వచ్చేసి ఏం చేస్తాడంటే ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వచ్చేసి తినడానికి తిండి, పడుకోవడానికి హౌస్ అన్నీ ఇప్పించడం అయితే మనోడైతే జరిగింది. అలాగే వాళ్ళకి కావాల్సిన ఏదైతే వస్తువులు అయితే ఉన్నాయో అవన్నీ అయితే మనోడైతే చెప్పిండట. అలాగే మన ఇండియన్ ఆర్మీ ఎక్కడెక్కడ ఉంటుంది, ఎక్కడెక్కడ ఉండదు అనే ప్లానింగ్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చి మనోడి హస్తం అయితే ఉందని మన ఇండియన్ ఆర్మీ ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఈ రోజున మన ఇండియన్ ఆర్మీ ఆయనకు అరెస్ట్ చేసిన తర్వాత ఆయనకు వచ్చేసి కస్టడీలో తీసుకున్న తర్వాత జైలు అయితే పంపడం అయితే జరుగుతుందండి. సో పోలీసుల దగ్గర నుంచి వచ్చేసి తప్పించుకొని పక్కకు వెళ్తుంటే మధ్యలో ఏదైతే రివర్ అయితే వెళ్తుందో సో అరెస్ట్ చేసిన దగ్గర సో ఆ రివర్లో అయితే పడి మనోడైతే మరణించడం అయితే జరిగింది. సో పోలీసులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాడేమో అని భయంతోనే ఆయన అయితే చనిపోవడం అయితే జరిగింది. సో ఇలాంటి వాళ్ళు వచ్చేసి మన భారతదేశంలో ఇంకా ఎంతమంది ఉన్నారో తెలియదండి. ఎందుకంటే మన దేశం ఫుడ్ తిని పాకిస్తాన్కి సంకనాకడం ఎందుకు అసలు? తినేది మన దగ్గరే కదా, మనం పండించిన బియ్యమే తింటున్నాం కదా, మళ్ళీ పాకిస్తాన్ సంకనాకడం ఎందుకు అసలు?
ఇది మాత్రం చాలా వరకు అయితే చేస్తున్నారు. సో చాలా మంది ముస్లిమాన్స్ ఏం చేస్తున్నారు అంటే ఈ విధంగా అయితే చేస్తున్నారండి. భారతదేశం మన అందరిది, హిందువులది, ముస్లిమ్స్ అందరిది, మీదే ఏదో పాకిస్తాన్ అనుకోవద్దు. ఎందుకంటే భారతదేశం అనేది మన అందరిది. హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, క్రిస్టియన్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అన్ని రకాల మతాలకు వచ్చేసి మన దేశంలో చోటు అయితే ఉంది కాబట్టి ఎవరైనా ఉండొచ్చు అండి. మీరు మతాల పరంగా ఏమాత్రం చేసుకోకండి, ఓకేనా? అలాగే ఎవరైతే ఇప్పుడు వచ్చేసి పాకిస్తాన్ దగ్గర ఏదైతే మన దగ్గర ఇరవై రూపాయల వాటర్ ఉన్నాయో అక్కడ మూడు వందల రూపాయలు అవ్వడానికి కారణం ఎవరో తెలుసా? పాకిస్తాన్ ఆర్మీ ఏదైతే ఉందో దానికైనా సంబంధించిన చీఫ్. సో వాడికి మాట్లాడడం కూడా సరిగా అయితే రాదు. మొన్న ఏం చెప్పాడు, కాశ్మీర్ అనేది మనది అని చెప్పాడు కదా. సో అవన్నీ వచ్చేసి చేసేది ఈ తిట్టొద్దు అనుకుంటున్నా కానీ సో వీడియో చేసేది ఎందుకంటే మొత్తం రెచ్చగొట్టి అలాగే టెర్రరిస్టులకి అయితే సహకరించేది ఎవరైనా ఉన్నారంటే పాకిస్తాన్ ఆర్మీ అండి. ఇప్పుడు మన దగ్గర ఉంది, మన ఆర్మీ ఉంది, మన దగ్గర ఆర్మీ వేరే వాళ్ళకైతే సహకరిస్తుందా? చేయదు కదా. సో ఎందుకు అలాంటి తప్పుడు పని చేస్తారు? మన దగ్గర చాలా మంది మన అన్నలు అయితే ఉంటారు, వాళ్ళు కూడా మనకైతే ఏ విధంగా హాని అయితే చేయరు, మన మంచి కోసం అయితే ఉంటారు కదా. సో ఎవరైనా మన మంచి కోసం ఉంటే మనకైతే హ్యాపీ ఉంటుంది. కానీ టెర్రరిస్టులే వేరే దేశం నుంచి మన దేశాన్ని పిలిపించి మనలో చంపడం ఏమొస్తుంది అసలు? ఇది మాత్రం మార్చుకోవాలి. అలాగే ఈసారి వచ్చేసి ఏదైతే బీజేపీ ప్రభుత్వం అయితే ఉందో సో ఈసారి అయితే గట్టి నిర్ణయం అయితే తీసుకుంటుంది. పాకిస్తాన్ మీద వచ్చేసి అటాక్ అయితే పాల్గొనడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే పాకిస్తాన్ గతంలో కూడా మనకైతే ఏదైతే ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజున అయితే అటాక్ అయితే చేశారో మన జవాన్లు అయితే అందరూ అయితే చనిపోవడం అయితే జరిగిందండి. సో ఈసారి పుల్వామా అటాక్ విధంగా ఏదైతే మనం అయితే రివెంజ్ అయితే తీసుకున్నామో దానికంటే ఎక్కువగా వచ్చేసి ఈసారి రివెంజ్ అయితే తీసుకుంటున్నాం. ఎందుకంటే పాకిస్తాన్ నలుమూల వచ్చేసి మనం అయితే ఉన్నాం కాబట్టి మనమైతే ఈసారి వచ్చేసి పాకిస్తాన్ మాత్రం ఇది పోపియాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఊకే మన మీద వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆర్థికంగా మనకంటే చాలా తక్కువ, పాపులేషన్ కూడా మనకంటే తక్కువ, టెక్నాలజీ విధంగా చూసుకుంటే మనకంటే తక్కువ. వాళ్ళది ఏముంది, వాళ్ళు ఊకే గొడవకు అయితే వస్తారు. ఇంకో మాట ఏం చెప్తున్నారంటే వాళ్ళు మా దగ్గర అణు ఆయుధాలు ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు నూట డెబ్బై ఆయుధాలు ఉన్నాయండి. అది కూడా ఎవరు ఇచ్చారు? యుఎస్ అయితే ఇచ్చింది కదా. సో దాన్ని కనుక వాళ్ళు దుర్వినియోగం చేస్తే మాత్రం తప్పకుండా నూట ముప్పై అణు ఆయుధాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా తీసుకోవాలో మనకైతే యూఎస్ఏకి తెలుసు అని ట్రంప్ అయితే చెప్పడం జరిగిందండి. సో అమెరికా కూడా మనకైతే సపోర్ట్ అయితే ఉంది. రష్యా ఎప్పటి నుంచో మనకైతే మిత్రుడు అయితే ఉంటారు కాబట్టి ఈసారి రష్యా నుంచి సంబంధించిన ఏదైతే నౌకలు అయితే ఉన్నాయో అలాగే ఫైటర్ జెట్స్ ఆల్రెడీ మనకైతే ఒక బ్యాచ్ అయితే రావడం అయితే జరిగింది. సో ఐఎన్ఎస్ విక్రాంత్ మీద వచ్చేసి నలభై ఫైటర్ జెట్స్ అయితే ల్యాండింగ్ అయితే రెడీ అయితే ఉంటుంది. మన బ్రహ్మాస్త్రం కూడా అక్కడ నుంచి లాంచ్ అయితే చేయొచ్చు. సో ఎట్లాగైనా సరే ఈసారి పాకిస్తాన్కి అయితే బుద్ధి అయితే చెప్తాం. అలాగే ఈసారి మే ఏడో తారీఖున వచ్చేసి మనకైతే ఏంటంటే ఒకవేళ పాకిస్తాన్ వాళ్ళు మన పైన అటాక్ చేస్తే, ఫైటర్ జెట్స్తో కానీ ఏదైనా చేస్తే మనం ఏ విధంగా రక్షించుకోవాలి సివిలియన్స్ అనేది దానిపైన వచ్చేసి ఈ రోజున రాస రాజ్నాథ్ సింగ్ మాట్లాడడం అయితే జరిగింది. సో ఏడో తారీఖున వచ్చేసి మనకైతే మోక్ టెస్ట్ అయితే ఉంటుంది. అంటే ఏ విధంగా తెప్పించుకోవాలని డెమోగా అయితే మనకైతే చూపిస్తారు కాబట్టి అదైతే చూడవచ్చు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు ఏ విధంగా పోరాటం చేస్తే బాగుంటుంది అని చాలామంది మనకైతే ఇండియన్ ఆర్మీ నుంచి అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇలాంటి జమ్మూ కాశ్మీర్లో ఒక ముసల్మాన్ ఉన్నాడు కదా, అలాంటి వాళ్ళ వ్యక్తి మళ్ళీ మన దేశం నుంచి పాకిస్తాన్ మీద అటాక్ చేయడానికి వెళ్తున్నప్పుడు మధ్యలో దాంట్లో అయితే ఇబ్బంది అయితే చేస్తారు కదా, దానికి సంబంధించిన కూడా మనకైతే ఎలాంటి ఆటంకాలు ఉండొద్దు. పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే మాత్రం క్లియర్ నీట్గా వచ్చేసి వాళ్ళపైన దాడి అయితే చేస్తామని ఈ రోజున మన డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తానికి ఏదేమైనా సరే పాకిస్తాన్ చేసింది చాలా తప్పు కాబట్టి వాళ్ళకి నాలుగు నదుల నీళ్ళు ఏదైతే ఉన్నాయో మొత్తం ఆపేసినా వాళ్ళు పంటలు పండియాలనుకుంటే మాత్రం మనల్ని మాత్రం బతిమాలాల్సిందే. ఎందుకంటే అక్కడ తినడానికి మనకైతే తాగడానికి నీళ్ళు ఉండదు, తినడానికి ఫుడ్ ఉండదు కాబట్టి సో ఇక్కడ నుంచి ఏదైనా ఎక్స్పోర్ట్ వెళ్తేనే వాళ్ళు బాగుంటుంది. అక్కడ నుంచి వచ్చే వస్తువులు మనకి ఏం బాగోదండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆనియన్స్ కానీ ఆలు అని మన దగ్గర చాలా మంది రైతులు ఇప్పుడు పండిస్తున్నారు. గతంలో చూసుకుంటే అక్కడ నుంచి ఆనియన్స్ కానీ ఆలుగడ్డ కానీ మన దగ్గర అయితే ట్రాన్స్పోర్ట్ అయితే వచ్చేది కదా. సో ఈసారి అలా ఏం లేదండి, మన దగ్గర కూడా పండిస్తున్నాం. ఒకవేళ మన దగ్గర నుంచి వాళ్ళు గోధుమలు కానీ అవన్నీ తీసుకుని అక్కడ బతుకుతున్నారు కాబట్టి ఈసారి వాళ్ళు తాగడానికి నీళ్ళు లేవు, పండించడానికి పంటకి నీళ్ళు కూడా లేదు కాబట్టి ఈసారి అయినా పాకిస్తాన్ బుద్ధి తెచ్చుకొని ఆపేస్తే బాగుంటుంది. కానీ మేము రెచ్చిపోతాం, ఇది చేస్తే మాకు వేరే దేశాలు సపోర్ట్ ఉన్నాయి అవన్నీ చేస్తే వేస్ట్ అండి. ఎందుకంటే మన దగ్గర ఆధునిక టెక్నాలజీతో ఫైటర్ జెట్స్ ఉన్నాయి, బ్రహ్మాస్త్రం ఉంది, నాగబ్రహ్మ ఉంది, చాలా మిసైల్స్ అయితే మన దగ్గర అయితే ఉంది. అలాగే మనకు సపోర్ట్గా వచ్చేసి జీ సెవెన్ కంట్రీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ వచ్చేసి మనకైతే సపోర్ట్ అయితే ఉంది కాబట్టి ఈసారి పాకిస్తాన్కి మాత్రం ఇది పోపేయడం తప్పనిసరి. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు అలాంటిది. ఒకేసారి ఇరవై ఎనిమిది మంది టూరిస్టులు చంపడం ఎందుకండి? ఇప్పుడు పాకిస్తాన్ దగ్గర నుంచి మన దగ్గర చాలా మంది స్టూడెంట్ వచ్చారు చదువుకోవడానికి, వాళ్ళకి మనం ఏ హాని చేయట్లేదు కదా. స్టూడెంట్ వీసా మీద చాలా మంది ఉన్నారు ఇప్పటికి మన ఇటు చెన్నై కానీ హైదరాబాద్ కానీ ఢిల్లీలో చాలా మంది ఉన్నారు, మనందరికీ తెలిసిందే కదా. సో వాళ్ళని మనం ఎలా చూసుకుంటున్నాం, మనల్ని కూడా అలా చూసుకుంటే బాగుంటుంది. కానీ అక్కడ నుంచి ఎవరో వచ్చి మన దగ్గర ఎవరో డబ్బులు ఆశ పెట్టి మన వాళ్ళకి వాళ్ళకి హెల్ప్ చేసి అవన్నీ వేస్ట్. ఇప్పుడైనా మారండి, ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో మీరైతే మూసుకొని కూర్చోండి, ఓకేనా? సో మరో ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తున్నాను కాబట్టి తప్పనిసరిగా మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే పాకిస్తాన్ మీద వార్ చేస్తే బాగుంటుందా లేదా అని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you, జై హింద్.